హలో అందరికీ నమస్కారం, నేను మీ దీపక్. ఈరోజు మీ ముందుకి సంగీత పరికరం ఒకటి తీసుకురాబోతున్నాను. చూద్దామా మరి? చూసేద్దాం రండి. సంగీతంలోనే ప్రాముఖ్యమైన ఒక సంగీత పరికరం ఇది, వాయిద్యం. ఈ యొక్క వాయిద్యం లేనిదే ఈ యొక్క మ్యూజిక్ అనేది ఉండదు. ఈ యొక్క పరికరము కార్మికులు ఎన్నో ఒక వారం రోజులు తపోవనం పడితే కానీ ఈ యొక్క సంగీత పరికరం తయారీ కాదు. ఇది ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లోనే ఎక్కడ లేని విధంగా ఈ యొక్క పరికరం తయారు చేస్తారు. ఇది ఓన్లీ చెన్నై, బెంగళూరు అనేటువంటి ఈ యొక్క భారీ పట్టణాల్లోనే ఈ యొక్క పరికరం తయారు చేస్తూ ఉంటారు. ఈ యొక్క పరికరం ఎంతో సంగీతంలో ప్రాముఖ్యత పొందినటువంటి పరికరం ఇది. ఇక దేవుళ్ళ కాలం నుండే కృతయుగం కానీ, త్రేతాయుగం కానీ, ద్వాపరయుగం కానీ ఫస్ట్ సరస్వతీదేవి గారు స్వయంగా వీణ వాయించుతూ ఉండేవారు. అదేవిధంగా స్వయంగా శ్రీ నారాయణమూర్తి కూడా వీణ వాయించుతూ ఉండేవారు. అదేవిధంగా శ్రీకృష్ణ పరమాత్ముడు గ్రోవి ఊదుతూ ఉండేవారు. అదేవిధంగా ఆంజనేయ స్వామి చిరతలతో మన ముందు ఎన్నో చూసి ఉంటాం మనము. అదేవిధంగా ఇప్పుడు ఈ కాలం బట్టి కూడా ఈ యొక్క గిటారు యొక్క ఎంత ప్రాముఖ్యత కలిగినది గిటార్ ఇది. దీనితో సామాన్యంగా 6 తంతుల దారాలు, స్ట్రింగ్స్ అంటారు, ఉంటాయి. అలాగే అనేక సంఖ్యల తంతుల గిటార్లు ఉంటాయి. ఉదాహరణకు 4, 6, 7, 8, 10, 11, 12, 13, 18 తంతుల తీగలు అంటే స్ట్రింగ్స్ గల గిటార్లు ఎన్నో ఉంటాయి. అదేవిధంగా చారిత్రాత్మకంగా చూస్తే గిటారు ప్రాచ్యత్తులు ఉపయోగించే వాయిద్య పరికరం. కానీ ఇది ప్రస్తుతం కాలంలో భారతదేశంలోనూ కూడా ఈ వాయిద్య పరికరం ప్రఖ్యాతి చెందినది. ఈ శబ్దాన్ని అనుసరించి గిటారు రెండు రకాలు. మొదటి అనలాగ్ గిటార్ లేదా హలో గిటార్, రెండవది ఎలక్ట్రికల్ గిటార్. ఇలాగా పరిమాణం చూసుకుంటే గిటార్ యొక్క రూపురేఖలు ఎన్నో మార్చుకుంటూ ఇవాళ మన ముందుకి ఒక గిటార్ అనేది వస్తుంది. ఈ యొక్క వాయిద్య పరికరం తయారు చేయాలంటే ఎన్నో ప్రయాసాలు పడాలి.
అదండి ఇవాళ వీడియో. చూశారు కదా మీరంతా కూడా, చాలా సంతోషం. Thank you, thank you so much. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.